No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన ఒక పది నుంచి పదిహేను కోడిపుంజుల వరకు బ్రదర్ దగ్గర మంచి క్వాలిటీ కలిగినవి ఇవి రంగాపురం రత్తయ్య గారి లైన్కి సంబంధించిన పట్టా పుంజులు ఉన్నాయండి. ఇవి చాలా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులు అండి. బ్రదర్ దగ్గర పది నుంచి పదిహేను వరకు ఉన్నాయండి. అన్నీ పెట్టడం వీలు కాదని నేను దాదాపు ఒక ఏడు నుంచి ఎనిమిది పుంజుల వరకు అప్లోడ్ చేస్తున్నానండి. ఇందులో ఫస్ట్ బ్యాచ్ కూడా ఇంతకుముందు పెట్టామండి. పెట్టగానే సేల్ అయిపోయిన బ్రదర్ మనం చెప్పారండి. వీటి అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్, గుంటూరు దగ్గర ప్రత్తిపాడు నుంచి మిస్టర్ మస్తాన్ వల్లి గారు పంపించారండి. ఇవన్నీ మంచి క్వాలిటీ కలిగిన పది నుంచి పదమూడు నెలల వయసు కలిగిన పట్టా పుంజులండి. ఇవి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి పెద్ద పందానికి వస్తాయని బ్రదర్ చెప్పారండి. వీటి హైట్లు వచ్చి ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు వరకు ఉంటాయని చెప్పారండి బ్రదరు. వెయిట్లు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీలు ఉంటాయని చెప్పారండి. హైట్లు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు వరకు ఉంటాయని చెప్పారండి. వెయిట్లు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీల వరకు ఉంటాయని తెలియజేశారండి. ఒక్కొక్క పుంజు కాస్ట్ బ్రదర్, ఒక్కొక్క పుంజు ధర బ్రదర్ మనకు పదకొండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు పడుతుందని చెప్పారండి. ఒక్కొక్క పుంజు కాస్ట్ బ్రదర్ మనకు పదకొండు వేల నుంచి పద్నాలుగు వేల మధ్యలో ఉంటాయని తెలియజేశారండి. ఇవన్నీ కూడా రత్తయ్య రంగాపురం రత్తయ్య గారికి సంబంధించిన లైన్ అండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన రిచ్ వాటం కలిగిన డబుల్ బాడీ పుంజులండి. మొత్తం బ్రదర్ దగ్గర పది నుంచి పదిహేను ఉన్నాయంటండి. ఇవన్నీ కూడా టాప్ క్వాలిటీ కలిగిన రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి పెద్ద పందానికి వచ్చే పుంజులుగా బ్రదర్ తెలియజేశారండి. వీటి హైట్లు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటాయండి. వెయిట్లు వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీలండి. ఒక్కొక్క పుంజు ధర బ్రదర్ మనకు పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు పడతాయని తెలియజేశారండి. ఆసక్తి కలిగిన వారు ఎవరినైనా బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇవన్నీ మంచి కలర్స్ ఉన్నాయండి. అబ్రాసులు, కాకిడేగలు, రసంగి పుంజులు, అట్లాగే కాకినేములు, కోనేములు అన్నీ మంచి కలర్స్ ఉన్నాయండి బ్రదర్ దగ్గర. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను. ఆయన పేరు మస్తాన్ వలీ గారు. అడ్రస్ ప్రత్తిపాడు, నియర్ గుంటూరు డిస్టిక్ అండి. గుంటూరు దగ్గర అండి. గుంటూరు పక్కన ప్రత్తిపాడు అండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆయనకు అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే మాత్రం ఎవరు చేయొద్దు ఫ్రెండ్స్, దయచేసి. ఇవన్నీ కూడా చాలా పెద్ద పందానికి వచ్చే టాప్ క్వాలిటీ టాప్ లైన్ పుంజులుగా బ్రదర్ తెలియజేశారండి. కావాల్సిన వాళ్ళే చూసి నచ్చి దగ్గరకు వెళ్ళి తీసుకోవచ్చని కూడా బ్రదర్ తెలియజేశారండి. ఇంకోటి, ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చండి. ఈ మంచి two top quality top quality top line పుంజులుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆయన పేరు మస్తాన్ వలీ గారు. అడ్రస్ ప్రత్తిపాడు, నియర్ గుంటూరు డిస్టిక్ అండి. ఆయన నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you.